స్టార్ట్ చేయండి.
ప్రియులారా, దేవుని గ్రంథము నుండి మనం యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే ఇక్కడ దేవుని ప్రేమ మనకు కనబడుతున్నదండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన అనుగ్రహించెను. ఆయనను అనుగ్రహించెను. ఆయనను అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు. మరి యేసు క్రీస్తు ప్రేమ ఈ వచనం ద్వారా మనకు తేటపరుస్తున్నది. ఆయన ప్రేమ మనకు కనబడుతున్నది. మరి ఆయన ప్రేమ గురించి మనము ఒక 8 సంగతులు చూద్దామండి. 8 విషయాలు క్రీస్తు ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రేమ గురించి 8 విషయాలు మనం చూసుకుందాము ప్రియులారా. మొట్టమొదటిగా ఎంతో ప్రేమ. మొదటిదిగా ఎంతో ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే, అవును ప్రియులారా, ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతో, మొదటిగా మనం చూస్తున్నది ఎంతో ప్రేమ. నిజమైన ప్రేమ ఆయనలో కనపడుతున్నది. ఈ నిజమైన ప్రేమ ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. Love always gives. దేవుడు నిజంగా ఆయన ఇచ్చే ప్రేమ ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుణ్ణి ఇచ్చాడు ప్రియులారా. సర్వలోక పాప పరిహారార్థమై తనకున్నదంతా మన కొరకు ఇచ్చి ఆయన దరిద్రుడాయను. ఆయన మన కొరకు సర్వమును ఇచ్చాడు. సర్వమును ఇచ్చి ఆయన ప్రేమను కనపరుచుకున్నాడు. ఆయన ప్రేమను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన ప్రేమ నిజమైన ప్రేమ, ఎప్పుడూ ఇస్తూనే ఉన్న ప్రేమ. మొదటిగా ఎంతో ప్రేమ అని మనం చూశాం ప్రియులారా. రెండవదిగా చూద్దాము, మహాప్రేమ చూద్దాం. రెండవదిగా మహాప్రేమ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ఎఫెసీయులకు అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. రెండవదిగా మహాప్రేమ చూసుకుందాం ప్రియులారా. 4వ వచనం, ఎఫెసీ 2:4. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ? మహాప్రేమ. మనము మునుపు అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు ఆయన మన ఎడల జాలి చూపి మహాప్రేమను చూపించాడు ప్రియులారా. మహాప్రేమ అనగా వర్ణించుటకు వీలు పడనది. మట్టివారమైన మనలను అక్కున చేర్చుకున్న ప్రేమ. శత్రువులను మనము మునుపు శత్రువులము, బలహీనులము, పాపులము, అవిధేయులము అయిన మన పట్ల ఆయన ప్రేమ చూపి క్షమించిన ప్రేమ మహాప్రేమ. ఒక కవి ఇలా రాశాడు ప్రియులారా, ఆకాశాన్ని పేపర్గా చేసుకొని, ఒక పేజీలాగా చేసుకొని, సముద్రము నీళ్ళలాగా చేసుకొని, అంటే ఆ నీళ్లు ఇంకులాగా మార్చుకొని, ఆకాశం పేపరు, సముద్రము ఇంకు మార్చుకొని, ప్రపంచంలో ఉన్న చెట్లన్నీ తీసుకొని పెన్నుల్లాగా మార్చుకొని కలకాలం రాసిన వర్ణించలేని ప్రేమ క్రీస్తు మహాప్రేమ ప్రేమ. మొదటిగా ఎంతో ప్రేమ చూశాం, రెండవదిగా మహాప్రేమ చూశాం. నిజంగా ప్రేమించే గొప్ప దేవుడు. మరి మూడవదిగా చూద్దాం ప్రియులారా. మూడవదిగా జ్ఞానమునకు మించిన ప్రేమ. ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే చూద్దాము. 3వ అధ్యాయము 19వ వచనం, 3:19, ఎఫెసీ 3:19. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. మూడవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, జ్ఞానమునకు మించిన ప్రేమ. నిజంగా మనకు జ్ఞానం ఇచ్చే దేవుడు, జ్ఞానమునకు మించిన గొప్ప దేవుడు, జ్ఞానమునకు మించిన ప్రేమ దేవునిది ప్రియులారా. సముద్రం గురించి పుస్తకాలు చదవడం వల్ల దాన్ని అర్థం చేసుకోలేము. సముద్రము గురించి పుస్తకాలు చదవడం వల్ల దాన్ని అర్థం చేసుకోలేము. దానిపై ప్రయాణిస్తే, దాని లోతుకి దిగితే అర్థమవుతుంది ప్రియులు.
దేవుడు అపరిమితమైన వాడు, శాశ్వతమైన వాడు, మానవ జ్ఞానికి అందని వాడు మన ప్రభు. ఆయన ప్రేమ సమాధానము సమస్త విధములైన జ్ఞానమునకు మించినదని ఫిలిప్పీలో 4:7 చూస్తాం ప్రియుల. ఆయన ప్రేమ సమాధానము సమస్త విధములైన జ్ఞానమునకు మించినదని ఫిలిప్పీ 4:7 చూస్తాం ప్రియులు. నిజంగా ఆయన ప్రేమ జ్ఞానమునకు మించిన ప్రేమ. మరి నాలుగవదిగా చూసుకుందాం ప్రియులారా. నాలుగవదిగా శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ శాశ్వతమైనది. యిర్మీయా 31:3 చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనం. ఆయన శాశ్వతుడు, ఆయన ప్రేమ కూడా శాశ్వతం ప్రియులారా. అందుకే ఆయన మనల్ని విడిచిపెట్టాడు. మరి చూసుకుందాం యిర్మీయా 31:3. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను అని దేవుడు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే నాలుగవదిగా శాశ్వతమైన ప్రేమ మనకు ఆ దేవుని ప్రేమ కనిపిస్తుంది ప్రియులారా. ఆయన మొదటిగా చూసినట్లయితే ఎంతో ప్రేమను చూపిస్తున్నాడు, మహాప్రేమను చూపిస్తున్నాడు, జ్ఞానముకు మించిన ప్రేమను చూపిస్తున్నాడు. నాలుగవదిగా శాశ్వతమైన ప్రేమ ఆయన మన ఎడల చూపిస్తున్నాడు ప్రియులారా. ఆయన శాశ్వతుడు, ఆయన ప్రేమ కూడా శాశ్వతం. అందుకే ఆయన మనల్ని విడిచిపెట్టకుండా ప్రేమిస్తూనే ఉన్నాడు. నిజమైన ప్రేమ ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది అని మనం చూశాం ప్రియులారా. Love always gives. రోజా, ఒక రోజా పువ్వు పుష్పానికి ఆకర్షించబడిన స్త్రీలు వాటిని తలలో పెట్టుకుంటారు. అంటే ఆకర్షణీయంగా ఉంటుంది కాబట్టి రోజా పువ్వు ఆకర్షణ ఉండాలనే తలలో పెట్టుకుంటారు. పురుషులు వాసన కొరకు జేబులో ఉంచుకుంటారు. కానీ దాని వాసన ఆకర్షణ పోయాక దాన్ని తీసి పారేస్తారు. అంటే అది ఆ వాసన, ఆ పువ్వు శాశ్వతం కాదు. ఈనాడు ఎందరో అమాయకులు ప్రేమ అనే పేరుతో భ్రమలో పడి పారవేయబడిన జీవితాలను మార్చుకుంటున్నారు. ఎంతో ప్రేమతో అమాయకంగా నష్టపోతున్నారు.
ప్రియులారా, దేవుడు మాత్రమే మనలను శాశ్వతంగా ప్రేమించువాడు. దేవుడు మాత్రమే మనలను శాశ్వతంగా ప్రేమించువాడు. నాలుగు చూశాం ప్రియులారా. ఎంతో ప్రేమ ఒకటి, రెండవది మహాప్రేమ, మూడవది జ్ఞానమునకు మించిన ప్రేమ, నాలుగవది శాశ్వతమైన ప్రేమ. ఐదవదిగా చూద్దాం ప్రియులారా. ఐదవది తండ్రి ప్రేమను మించిన ప్రేమ. కీర్తనల గ్రంథము 103:13. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము, 103వ అధ్యాయము 13వ వచనం చూసుకుందాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తుల కల వారి ఎడల జాలిపడును. ఐదవదిగా చూసినట్లయితే తండ్రి ప్రేమను మించిన ప్రేమ. నిజంగా ప్రియులారా, ఆయన తండ్రి ప్రేమ ప్రేమను మించిన ప్రేమ అని చూస్తున్నాం. అలాగే లూకా సువార్త 15వ అధ్యాయం 11 నుంచి 32 వచనాలలో చూసినట్లయితే తండ్రి ప్రేమ నుండి దూరమైన చిన్న కుమారుని ఉపమానం ఉంది ప్రియులారా. తన సర్వస్వం కోల్పోయాక బుద్ధి వచ్చినప్పుడు కుమారుడు తిరిగి తండ్రి ఇంటికి రాగా తండ్రి మేడ మీద నుండి దిగివచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడని మనం లూకా సువార్త 15వ అధ్యాయం 11 నుంచి 32 వచనాలు చూసినట్లయితే ఇక్కడ తండ్రి ప్రేమను మించిన ప్రేమ కనిపిస్తుంది ప్రియులారా. దేవుని ప్రేమ కూడా తండ్రి ప్రేమను మించిన ప్రేమ ప్రియులారా. ఈ లోకంలో తండ్రి చూపించిన ప్రేమ కన్నా, తండ్రి ప్రేమను మించిన కన్నా ప్రేమ దేవుడు చూపిస్తున్నాడు ప్రియులారా. మరి ఆరవదిగా చూద్దాం ప్రియులారా. ఆరవదిగా యెషయా గ్రంథము 49వ అధ్యాయం 15వ వచనం. 49:15. యెషయా గ్రంథము 49:15 చూసుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువనని మనం చూస్తున్నాం ప్రియులారా. తల్లి మరిచినా మరచును గాని నేను నిన్ను మరువను అని దేవుడు అన్నాడు. మన ప్రభు చెప్పినట్లుగా తల్లి అయినా మరుస్తుంది కానీ నేను నిన్ను మరువనను. అంత ప్రేమ, తల్లిని మించిన ప్రేమను దేవుడు చూపిస్తున్నాడు ప్రియులారా. అలాగే 49:16లో చూసినట్లయితే యెషయా గ్రంథం 49వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, చూడుము, నా ఎరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. అవును ప్రియులారా, దేవుని చేతులపై చెక్కిన పేర్లను ఎవరు తుడిచివేయగలరు? తల్లి ప్రేమ ఎలాంటిది? లాలించే ప్రేమ, పోషించే ప్రేమ, దగ్గరకు తీసే ప్రేమ. దీన్ని మించిన ప్రేమ దేవుని ప్రేమ ప్రియుల. మనము మరొక మాట చూసుకుందాం. ఏడవదిగా పక్షి ప్రేమను మించిన ప్రేమ. పక్షి ప్రేమను మించిన ప్రేమ. మత్తయి సువార్త 23వ అధ్యాయము 23వ అధ్యాయము 37వ వచనం. 23, మత్తయి 23:37. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా? కోడి తన పిల్లలను రెక్కల కిందకి ఎలాగూ చేర్చుకున్నానో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకునవలనని ఇంటిని గాని మీరు వల్లకపోతిరి. ప్రియులారా, మనం ఏడవదిగా చూసినట్లయితే పక్షి ప్రేమను మించిన ప్రేమ మనం చూస్తున్నాం. కోడి తన పిల్లలను ఎన్ని మార్లు గద్దల బారి నుండి కాపాడుటకు తన రెక్కల కిందికి చేర్చుకుంటుంది. అలాగే దాన్ని మించిన ప్రేమ, ఆ పక్షి ఆ కోడి చూపించిన ప్రేమ కన్నా దేవుడు ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడు ప్రియులారా. మనము ఒక ఉదాహరణ చూసినట్లయితే, ఒకసారి ఒక అడవిలో, చిన్న ఉదాహరణ అండి, ఒకసారి ఒక అడవిలో మంటలు రేగినప్పుడు కోడి తన పిల్లలన్నిటినీ తన రెక్కల కిందికి చేర్చుకునిందండి. తన మంటలో ఆ కోడి కాలిపోయిందంట. అయితే తన పిల్లలను మాత్రం సజీవంగా ఉన్నాయంట ప్రియులారా. అంటే అడవిలో తన కోడి తన పిల్లలను, అది ఆ కోడి కాలిపోయినా తన పిల్లలను మాత్రం సజీవంగా కాపాడుతుంది, కోడి మాత్రం చనిపోయింది. అలాగే మనము చూసినట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన దేవుడు, ఆయన మన ప్రభువు మన కొరకు తానే బలి అయ్యాడు. పక్షి ప్రేమను మించిన ప్రేమతో ఆయన మనలను ప్రేమించాడు ప్రియులారా. మన కొరకు మన పాపముల నిమిత్తమై ఆయన ఆ కల్వరి శిలువలో బలియాగమయ్యాడు. మనము భరించవలసిన ఆ పాపపు శిక్షంతయు ఆయన భరించి మన కొరకు ఆయన చనిపోయాడు, తన ప్రాణం పెట్టాడు. ఎనిమిదవదిగా, చివరిగా ఎనిమిదవది చూసుకుందాం. ఎనిమిదవది అసమాన ప్రేమ. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనం. అసమాన ప్రేమ అని ఎనిమిదవదిగా చూసుకుందాం ప్రియులారా. 15:13, యోహాను 15:13. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. ఆయన చెబుతున్న మాటలు ప్రియులారా, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు అంటారు. ఇది అసమానమైన ప్రేమ చూస్తున్నాం ప్రియులారా. మన కొరకు తన ప్రాణం పెట్టిన ఆయన ఎంతో మన ఎడల ప్రేమ చూపిస్తున్నాడు. మనము భక్తిహీనులమై ఉండగానే, పాపులమై ఉండగానే, శత్రువులమై ఉండగానే, బలహీనులమై ఉండగానే మన కొరకు ఆయన బలియాగం అయ్యాడు. రోమాలో చూస్తున్నట్లయితే ప్రియులారా, రోమా 5:1 నుంచి 10 వచనాలు చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి నుంచి 10 వచనాలు చూసుకుందాం ప్రియులారా. చివరిగా అసమానమైన ప్రేమ చూసుకుందాం. 10 రోమా 10 క్షమించాలి, రోమా 5వ అధ్యాయం 1 నుంచి 10. కాబట్టి విశ్వాస మూలమున మనము నీలుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గల వారమై అందులో నిలిచియుండి దేవుని ప్రేమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగ జేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఏలయనగా మనం ఇంకను బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుల కొరకు సహితము ఒకడును చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనను ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఏలైనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మరణము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ప్రియులారా, మనం ఎనిమిదవదిగా చూసినట్లయితే అసమానమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎలాంటిదంటే మనము భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా, బలహీనులమై ఉండగా ఆయన మన కొరకు ప్రియులారా చూపిన ప్రేమ అసమానమైన ప్రేమ. మన కొరకు తన ప్రాణం పెట్టాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచాడు. మనకు నిత్య జీవము ఇచ్చిన దేవుడు. ఆయనతో కూడా కూర్చుండబెట్టుకునే గొప్ప ధన్యతను మనకు ఇచ్చాడు ప్రియులారా. మరి క్రీస్తు ప్రేమ ఎలాంటిది అంటే 8 విషయాలు చూశాం ప్రియులారా. క్రీస్తు ప్రేమ ఎలాంటిదంటే, ఒకటి, మొదటిగా ఎంతో ప్రేమ, రెండవదిగా మహాప్రేమ, మూడవదిగా జ్ఞానమునకు మించిన ప్రేమ, నాలుగవదిగా శాశ్వతమైన ప్రేమ, ఐదవదిగా తండ్రి ప్రేమను మించిన ప్రేమ, ఆరవదిగా తల్లి ప్రేమను మించిన ప్రేమ, ఏడవదిగా పక్షి ప్రేమను మించిన ప్రేమ, ఎనిమిదవదిగా అసమానమైన ప్రేమ. అవును ప్రియులారా, ఆయన ప్రేమా స్వరూపి. మన ఎడల చూపిన ప్రేమ ఎంతో గొప్పది. ఆయన గొప్ప దేవుడు గనుక ఆయనను మనము ఆయన ఎడల ప్రభు మన ఎడల ఆయన ప్రేమను ఎంతో వెల్లడిపరుస్తున్నాడు, ఎంతో ప్రేమిస్తున్నాడు. మనము ఆయనను దుఃఖపెట్టే బిడ్డలుగా కాక మనము ఆయనను ఎంతో స్తుతించాలి, ఆరాధించాలి, ఆయనని ఎంతో ఘనపరచాలి ప్రియులారా. మనకు పరలోక భాగ్యం ఇచ్చాడు గనుక మనము ఆయనను సంతోషపెట్టే బిడ్డలుగా మనం ఉండాలి అని ఈ గ్రంథం ద్వారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి వెల్లడిపరుస్తున్నాడు. మనము ఆయనను మహిమపరిచే బిడ్డలుగా ఉండాలని మిమ్మల్ని కోరుతూ ఈ వాక్యమును, ఈ సందేశమును ముగిస్తున్నాం.